బయట వేయాల, ఈయన బయట వేయాల, ఈయన బయట వేయాల, బయట వేయాల, ఈయన బయట వేయాల, ఈయన బయట వేయాల.
చెప్పే కాదు కాదు చెప్పే కాదు కాదు.
నువ్వు ఏ మాకెందరు పులిహోర అయ్యారు, పులిహోర తినేవాళ్ళు కాకపోతే ఉంటారు నీవు.
పులిహోర ప్యాకెట్లు ఇస్తారు అక్కడ మళ్ళీ. పులిహోర ప్యాకెట్లు ఇస్తారు అక్కడ మళ్ళీ.
ఏ మాకెందరు పులిహోర అయ్యారు, పులిహోర తినేవాళ్ళు కాకపోతే ఉంటారు నీవు.
లారీ ఆగుంది, లారీ ఆగుంది,
పొడిచి పడదాం నిన్ను,
లారీ ఆగుంది, లారీ ఆగుంది.
పొడిచి పడదాం నిన్ను.
ఆయన మాట మాకు నువ్వు, ఆయన మాట మాకు నువ్వు. వచ్చారు మీ అన్నయ్య ఈరోజు 2 రోజులు కానరాట్లేదు నువ్వు.
మన ఎత్తే
కారాపుతే ఏంటంట? కారాపుతే
మన
ఏం లేదు కానీ
ఏంటంట?
ఎత్తే ఏందంట? ఏందంట? ఏంద్రా ఎంత లేకరాను?
పైకి లేపు మాట చదువుతా, పైకి లే చదువుతా,
ఏ నాకు బాగా నేను లేకోలేను. ఏందిరా ఏం మాట నువ్వు చెప్పే?
పైకి లే మాట చదువుతా, నువ్వు పైకి లే చదువుతా.
ఎందుకురా ఎందుకు నేను లేకున్నా? ఏందంట? ఏందంట? ఏంద్రా తోతా బరిగొడ్లా?
లేకపోతే బరిగొడ్లు తోలమంటావా?
బరిగొడ్లు తోలా?
సరే బరిగొడ్లు మరి పైకి లేకమంటే లేకవే.
ఏంద్రా ఏంద్రా లేచేది ఏంద్రా? బరిగొడ్లు కాడికి ఏం పరిరా?
చెప్పేది ఆగు, చెప్పేది విను, చెప్పేది వింటావా?
బరిగొడ్డు కాడికి ఏం పరి నీకా? ఏంద్రా ఏంది నువ్వు చెప్పేది?
చెప్పు ఏంది
ఏంది ఏందంట? ఏంది నువ్వు చెప్పేది?
80 వింటా వినవా?
చెప్పు. ఏంది ఇనేదే?
మరి ఇను ఎందుకు సీరియస్గా ఉన్నాడట?
చెప్పు, నువ్వు ఏందో చెప్పు.
ఏందయ్యా ఏంద్రా?
జనం మొత్తం ఆడ లారీలు ఎక్కి 100 మంది 200 మంది ఆడుంటే మీరు ఏడేం చేస్తున్నారు?
మేము గుడ్లు కోసుకున్నాం, గుడ్లు కోసుకున్నాం.
ఏ 100 మంది లారీలు ఏంటికి ఎక్కారా? ఏంటికి ఎక్కారు
కేరళలో జనం చచ్చిపోయి ఆ రకంగా జనాలు మోతుంటే రాష్ట్రాలన్నీ వెళ్ళి నువ్వు ఇక్కడ గొడ్లు మోస్తా మేపతా.
అంటే కేరళలో తెస్తే మమ్మల్ని ఏం చేయమంట? అంటే కేరళలో తెస్తే మమ్మల్ని ఏం చేయమంట? మమ్మల్ని ఏం చేయమంటారా?
ఏం చేయడం కాదు, చెప్పేది తిను.
ఏ మమ్మల్ని ఏం చేయమంటారా? కేరళలో తెస్తే మాకేం పనిరా?
రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది?
ఎవరు ఏం చేశారా?
ప్రతి జిల్లా నుంచి ఒక 1000 మందిని తీసుకెళ్తుంది.
మేము రావాలా? మేము రాము, మేము రాము శవాలు తవ్వుతానికి వెళ్తే
శవాలు తవ్వి కొండ కింద శవాలు పడిపోయినాయి, అవి తవ్వుకొని తవ్వి ఎత్తుకొచ్చి బయట వేయాల.
పడితే ఏం చేద్దాం? మాకేం అవసరం అది?
అవసరం కాదు, ప్రతి మనిషికి
మరేంది?
ఏ బయట వేయాల, ఈయన బయట వేయాల, ఈయన బయట వేయాల, ఏ బయట వేయాల, ఈయన బయట వేయాల, ఈయన బయట వేయాల.
ఒక్కొక్క చెప్పే కాదు కాదు ఒక్కొక్క చెప్పే కాదు కాదు.
మాకేం పని కాదవా? ఎవరు అసలు?
ప్రతి మనిషికి చూడు, ప్రతి
ఏంది?
ఏంద్రా
మనిషికి ఒక్కొక్క శవానికి 2000,
మాకెందుకు?
ఎవడికి ఎవడికి 2000?
ఒక 5 చెప్పే
ఏంది
2000 మాకెందుకురా?
ఒక 5000 శవాలు.
2000 బారా రే.
మాకెందుకు వేస్తారు?
అరే మారి చదువుతారా?
ఏంది అదే
ఏది నువ్వు చెప్పే మాట?
దానికి ఉంగరాలు బంగారాలు ఉంటాయి చచ్చిపోయిన వాళ్ళకి.
ఏంది ఆ ఉంగరం ఏమంటా?
మాకేమొద్దు, ఉంగరాలు వద్దు, బంగారాలు వద్దు.
చచ్చిపోయిన వాళ్ళు ఉంగరాలు బంగారాలు కూడా ఉంటుంది అన్నమాట.
అవి నువ్వు తీసుకో, నువ్వు తీసుకో తవ్వుకొని నువ్వు తీసుకోరా రే, నువ్వు తీసుకో, నువ్వు తీసుకో.
చెప్పేదేనా? అరే గో చెప్పేదేను, దొరికిన ఎవరు యాలు తీసుకోవడమే.
ఎవడు చేస్తున్నావు రే?
ఓ ఎవరు
మాకేం మర్రా?
మేము రామయ్యా, మేము రాము. ఏంటంట నువ్వు చెప్పేది?
మేము రామురా. అసలు ఏందిరా నువ్వు?
ఏంది?
ఏందిరా?
ఆల్రెడీ లారీ ఎక్కున్నారు 100 మంది మన ఊరు నుంచి, మన పంచాయతీ నుంచి.
ఎక్కితే ఎక్కితే దోలాడుకొని ఎత్తుకెళ్ళరా.
చెప్పేదేను you know. మళ్ళీ శవాలు మురిగిపోతాయి అక్కడ.
ఏందిరా నా చెప్పే? శవాలు మురితే మాకెవరా? నువ్వు మురితే మాకెవరా? శవాలు మురితే మాకేమి, నువ్వు మురితే మాకేమి?
రాష్ట్రం ఆగు, పక్క రాష్ట్రం ఆ రకంగా నీళ్ళలో పడి జలం ఏమి చచ్చిపోతే మీరు ఇక్కడ బరిగొడ్లు కాసుకుంటారు వచ్చా?
ఎవడురా?
బర్గర్ ఏం చేయమంట? ఏం చేయమంట?
మేము రావురా.
కాదు మనిషి నువ్వు
ఏం చేయమంట?
ఏ మేము రావు.
అసలా కాదు, పశువులు కాక మరి ఉందా నీకేమన్నా?
మేము మనుషులు పశువులు అనుకున్నా. ఏంద్రా నువ్వురా? నువ్వు పశువి యాదవ నాయల పశు.
వెళ్దాంపా చెప్పండి,
ఏ ఏడకొచ్చేది?
ఎక్కడికొచ్చేది? ఎక్కడికొచ్చేది?
ఏడకొచ్చేది?
వెళ్దాంపా చెప్పండి.
ఏ ఏడకొచ్చేది?
ఎక్కడికొచ్చేది? ఎక్కడికొచ్చేది?
ఏడకొచ్చేది?
లారీ ఎక్కారు.
ఏ మేము రా, మేము
ఏ పుట్టావు నువ్వు. మేము రావంటే ఏం చేస్తావు నువ్వు?
మర్యాద చదువుతా నీకా?
ఏం చేస్తావు?
ఏ నీకు
రండి
కొడతావు
మర్యాద చేస్తున్నావు, వెళ్ళు మర్యాదగా తొందర.
వచ్చి శవాలు కానొస్తే తాళ్ళు కట్టండి
ఏ
మేము రాబా, కట్టుకో నువ్వు,
వచ్చి.
ఇడికేం చేస్తాంటే ఏంద్రా ఉందా?
కట్టుకోపో.
ఎగతాలుగా ఉంది నీకు? నీ జాతర ఎగతాలేందిరా?
మాట చెప్తాను, పక్క రాష్ట్రం ఆ రకంగా చచ్చిపోయారు జనం.
ఆడవుడు తెస్తే మాకేం పనిరా?
ఎవడో కాదు, పక్క రాష్ట్రం జనం చచ్చిపోయారు.
ఎవడు ఆ పక్క రాష్ట్రం జనం తెస్తే మాకేం చేయమంట? మమ్మల్ని ఏం చేయమంట?
చెప్పేది నేను, ఇగో ఎక్కువ మందిని ఎవరు శవాలు ఏరతారో ఆ రాష్ట్రం 2 లక్షలు బహుమతి ఇస్తుంది.
ఏంద్రా? ఎవడు కావాలరా? మేము ఏడతామంటారా? నీ శవాలు తయారు, శవాలు ఎరువులా కాకపోతుంటారు. ఏత ఉన్నారు ఏత, శవాలు ఎరువులా కాకపోతుంటారు. ఏత ఉన్నారు ఏతవా?
నువ్వు పా, నువ్వు వెళ్ళిపో, నువ్వు లే, నువ్వు రా, నువ్వు పా.
ఏ ఏడకరా ఏడకరా
ఏడకొచ్చేది ఏడక
యో పేర్లు రాసావాడా?
ఏరా ఏరా కర్త కర్త కొడితేనే మాటిని దీన్ని.
ఏ వేరే పోయి ఏ ఏ పెద్ద మాట్లాడతావు నువ్వు?
ఇది చేతంటే ఎగతాలుగా ఉందా?
బర్రెగొడ్లు ఇంటికి తోలండి బాబాయ్.
ఏ మాట్లాడతావు
ఏ మేము దోలరా,
ఈ రోజు అయిపోయింది అనుకో, మూడో రోజు అవుతుంది, శవాలు కుళ్ళిపోయి వాసన
అయితే అయితే
మేము తోలరా రే.
చచ్చిపోతారు.
ఏందిరా నీ గోల అసలు?
సత్య చావలే మాకు
మేము రామరం చేతంటే శవాలు తవ్వాలంటే మమ్మల్ని ఏంద్ర నువ్వు చెప్పే మాట?
ఓ మాట చెబుతుంటావా? మాట చెప్పి వాళ్ళకి ఒంటికి బంగారం ఉంగరాలు గింగరాలు అన్నీ ఉంటాయి.
ఉంటాయి.
ఉంటే
అవి మీ లెక్కే, మా లెక్క కాదు అది.
మాకొద్దు స్వామి, మాకొద్దు.
అవి మాకు వద్దురా, నువ్వే తీసుకో, నువ్వే తవ్వుకోరా.
యో
ఏందిరా ఏంది నువ్వా?
అరే వద్దుగా, వద్దు వద్దా, నాకు ఇవ్వండి ఎత్తుకొచ్చి, నాకీ నాకీ నువ్వు రాకుండా వెళ్తావు ఏంది అక్కడికి?
మాకేం వద్దు పో. అసలే మేము వస్తే కదంటారు నీకు ఇస్తాను కదా, మేము వస్తే కదంటారు నీకు ఇస్తాను కదా. మాకేం, మేము రామురా.
అసలు బరిగొడ్లు దోలేసే బయటికి.
ఏం చేస్తా?
ఏడతాలి ఏడతామంట ఏడతామంట
బరిగొడ్లు తోలేదేంద్రా? బరిగొడ్లు తోలేదేంద్రా?
రాష్ట్రంలో ఉండరేక,
ఏడతామంట.
యాదవా ఈడవా?
రాష్ట్ర బహిష్కరణ చేపిస్తా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? కొడతావా?
కొడతాం కాదు, ప్రభుత్వం ఏం చెప్పింది నాకున్నా
మరింది ఏం చెప్పింది?
ఏయ్ ఏయ్
తోలేయమన్నారు బయటికి మిమ్మల్ని.
ఏడతాను
రాష్ట్రం అవతల రాష్ట్రంకి వెళ్ళిపోతారు.
ఆ రాష్ట్రం లేదు, ఏ రాష్ట్రం లేదు, దెంగ నీ ఇంటికి నువ్వు ఎవరు?
యో నువ్వు ఇప్పుడు రా,
ఏ నీ రామారా రాను చేస్తుంటే రా అంటావేంద్రా? మాకేం బర్రా?
ఎందుకు రావు, ఎందుకు రావు?
ఏ నేను రాను.
ఆగో జనం చచ్చిపోయారు, ఇల్లు మొత్తం మునిగిపోయి కొండ కింద పడిపోయారు అంతా.
చావని వాళ్ళు తెస్తే నాకే పడితే పడితే తవ్వుకో, నువ్వు తవ్వుకొని తెచ్చుకెళ్ళు,
పడితే పడితే మాకేంటంటే
తోకతం కాదు, పోలీసులు ఆర్మీ వాళ్ళ కాటలు ఇంకా పనిచేస్తున్నారు.
తీసుకెళ్ళు నువ్వు. వాళ్ళు జనగాలను
జనం కావాలి,
చేసుకొని స్వామి.
తీసుకొచ్చుకో, మాకు అవసరం లేదురా సహాయం.
మనం సహాయం చేద్దాం వెళ్ళి. యో
ఏ సహాయం వద్దు, మాకేమొద్దు పారా నువ్వు.
పులిహోర ప్యాకెట్లు ఇస్తారు అక్కడ మళ్ళీ,
ఏ మాకెందరు పులిహోర అయ్యారు, పులిహోర తినేవాళ్ళు కాకపోవడం నీవు.
పులిహోర ప్యాకెట్లు ఇస్తారు అక్కడ మళ్ళీ.
ఏ మాకెందరు పులిహోర అయ్యారు, పులిహోర తినేవాళ్ళు కాకపోవడం నీవు యాదవా.
నువ్వు వస్తావు రావా?
మేము రాము, మేము రావరట, మేము రాము పో.
ఎందుకు రావు, ఎందుకు రావు? నువ్వు బా, వెళ్దాం పా, నేను
ఏడకొచ్చేది ఏడకొచ్చేది.
ఏ రావు,
డబ్బులు ఇప్పిస్తా నీకు.
ఏ డబ్బులు వచ్చేది నాకు?
కూర్చో.
పుట్ట చేతకాలం ఉంది, చేతకాలం ఉంది.
నీకు సిగ్గు లేదు, శరం లేదురా.
మనిషి ఆగు కాదు, ఒక్కొక్క చోట గుట్టలు గుట్టల శవాలు ఉన్నాయి.
మేము రామురా.
ఉంటే ఉండే ఉంటే మాకంతట
గుట్లు పెడితే మమ్మల్ని ఏం చేయమంటారా?
ఒక ఇంట్లో 10 శవాలు ఉంటాయి.
ఆ పచ్చావాళ్ళు తవ్వుకో, నిదానంగా తవ్వుకొని ఇంటికి ఎత్తుకెళ్ళి దండ పెట్టి పూజ చేయరా ఆ శవాలకి.
శవానికి 1000 రూపాయలు ఎంత? ఇగో మానవత్వం ఉందా?
యాదవా మా దగ్గరికి వస్తావేంద్రా?
మానవత్వం ఉందా?
మాకు మానవత్వం ఉంటేనే గొడ్డు మేపుకుంటుందిరా యాదవా.
పోయింది.
పంచాయతీ నుంచి లెక్క వచ్చింది,
వచ్చింది.
ఏం లెక్క?
ఏమొచ్చింది?
అందరు మగాళ్ళు ముసలాళ్ళు అందరు కావాలంట, తీసుకురామన్నారు.
ఎవరు ఎవరు
ఏ
ఎవరు
తీసుకెళ్ళాలి స్వామి?
మేము రామురాటంటే
కానొచ్చు వాళ్ళు.
ఎవరు తీసుకెళ్ళి
రోడ్డు మీద లారీ ఉంది రండి.
మేము రాము, రోడ్డు మీద లారీ ఏ మర్యాద గిర్యాల దగ్గర.
నువ్వు మర్యాదకు పదా.
ఏ ఎవరా ఏంద్ర నువ్వు లాక్కెళ్ళే?
ఇప్పుడు లాక్కెళ్ళాల్సి వచ్చింది కట్టేసి
ఏంద్రా ఏంద్ర నువ్వు లాక్కెళ్తాడు? ఈడేందో
కట్టేసి లెక్కలు
మరి ఏం
లాక్కెళ్తాడంట.
ఏం చేస్తా?
మరి మరి ఏం చేస్తాయి?
ఏ ఏ తెలంగాణ ఏ
కొట్టా ఉంటారు. ఏ కొట్టాక
సరే ఏ నువ్వు వెయ్యి చదువుతా వెయ్యి.
ఏంద్రా చేతంటే ఏంద్ర నీకు ఎగతాలుగా ఉంది, ఎగతాలు ఉన్నదా?
ఇగో ఇగో ఏయ్ నువ్వు వెళ్ళ మాకు ఆగు, ఏడకెళ్తా ఏడకెళ్తా నువ్వు?
ఏడకు మా ఇష్టం వచ్చింది కాడికెళ్తాను.
ఎందుకు వెళ్తా నువ్వు?
నువ్వు మా చేస్తాను. ఏ పోరా.
రాపా ఉందా? ఏ చదువుతాను ఇప్పుడా.
ఏయ్ రే నీకు మర్యాద చేస్తున్నా, మర్యాద చేస్తాను.
100 లారీ ఆగుంది, లారీ ఆగుంది,
పొడిచి పడతా నిన్ను, మర్యాద
లారీ ఆగుంది, లారీ ఆగుంది.
పొడిచి పడతా నిన్ను. ఏమనుకున్నావు? మర్యాద కూడా వెళ్ళవా.
ఇగో బాబాయ్, నువ్వు మంచోడువేగా, పెద్దోడువేగా,
చెప్పు.
ఏయ్
పెద్దోడే పెద్దోడే.
పెద్దోడువేగా, జనం వచ్చి ఆగున్నారుగా, ఊర్లో పంచాయతీలు అందరూ ఎక్కారుగా, మీకేం మాయ రోగమా?
ఏమి ఏ రకం?
ఏంద్రా మాకేంద్రా మర్రోగం ఏంద్రా?
ఏ పుట్టాక మాట పడతారు
రోగం ఉందిరా మాకు, రోగం ఉందిరా యాదవ.
మరి
పద్దాక.
మాకెందుకు రావాలి రోగాలు?
రామంటే పైల్దాంపా.
మాకే మేము రావురా, మాకెందుకు రావాలిరా రే, మాకెందుకు రావాలిరా రోగాలు, మాకెందుకు రావాలిరా యాదవ?
ఏంది
ఏంది?
నువ్వు యాదవ నీకుందా?
మానవత్వం లేదా? మన రాష్ట్రంలో జరిగితే మనకి జనాలు
నీకుందా? జరిగితే మాకేం మరి?
జరిగితే మాకు
చచ్చిపోయారు కదా,
చావనే
చచ్చి చావనే.
చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరూ చచ్చిపోయారుగా.
ఎవరు చచ్చి మాకు
ఏ సావనీరా, ఏ సావని వాళ్ళు తెచ్చాము మనుషులైతే మమ్మల్ని ఏం చేయమంటారు?
చస్తే నీకేందంటే వాళ్ళు మనుషులేగా.
సచిన పోయి
ఇప్పుడు మన రాష్ట్రం సహాయం కోరేది,
మజాక్ చేస్తున్నావు?
సహాయం కొడితే నన్ను 10 మంది నువ్వు తీసుకెళ్ళు, లేకపోతే ఆ దగ్గర పడుకో, ఆ శవారి దండం పెట్టి లేకపోతే ఇంట్లో తెచ్చుకో, పూర్తి చేసుకో.
గుడ్లు మేపుకుని వస్తాను పద్దాక నువ్వు
మాకేం పనిరా, మా సంబంధం లేదు, మా సంబంధం లేదు లేదు, మా సంబంధం లేదు, మాకు అవసరం లేదు.
నీకు సంబంధం లేదా? ఎందుకు లేదు సంబంధం నీకా? ఎందుకు లేదు చెప్పు సంబంధం. అయితే ఈ రాష్ట్రం చెల్లిపు బయటికి వెళ్ళిపోండి,
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళు,
ఏడకెళ్ళేది
బరిగొడ్లు తోలేసేయండి.
నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, వెళ్ళు.
నేను వెళ్తాం కాదు, అసలు మీరు లేదాక మీ ఆధార్ కార్డులు అన్ని కార్డులు పాన్ కార్డులు మొత్తం తీసేపిచ్చేస్తాం.
ఏ బారా నువ్వే, నువ్వేం చేస్తావా?
ఏం తీసుకోమా?
నువ్వేం చేస్తావు?
ఏం చేస్తావు నువ్వు?
ఏంది ఏంది ఇప్పుడు నువ్వు రాకుండా ఉన్నావు అనుకో, మొత్తం మెన్షన్ చేసి కొట్టేపిస్తా, డిలీట్.
ఆధార్ కార్డు తెస్తా, నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా? ఓ ఫారా, నువ్వు చేసుకుంటావు చాలా మంది చూసాం ఫారా.
అసలు నువ్వు వద్దులేపో, నువ్వు బాబాయ్ ఆయన మాట మాకు నువ్వు, ఆయన మాట మాకు నువ్వు
ఫారా బాయ్. ఏయ్ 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 లంబడి కొడుకు శాతం చేయట్లేదు ఈడు ఎలువ అంటే
కొడతావా?
కొట్టి కొట్టి చూపిస్తాము.
మా అన్న ఎవరు తెలుసు నీకు?
మెన ఎవడైతే ఏమంటే మెన ఉండని వచ్చావా?
ఇప్పుడు నువ్వు రేబాబు ఎందుకు చేస్తున్నావు?
పోరా, ఏంది నీ రూపాయింద్రా?
నేను ఎవరు?
ఏంది
నేను మీరు కూడా రాని ఏం చేస్తారు?
నువ్వు రావు, నువ్వు రావు.
గాడిదలు కాస్తారు నేను
గొడ్లు మేపుకునే వాళ్ళు నువ్వు చేతండి.
గాడిదలు కాస్త గుర్రాలు కాస్తావు, నీకెందుకురా అయ్యన్నా?
గొడ్ల
నీకెందుకురా పోరా?
గొడ్లు మేపుకో అవసరం మేము
ఒకరోజు కట్టేయండి ఇంటికి ఎత్తుకెళ్ళి.
ఎవడికి కట్టేయమంటా?
ఎక్కడ చేస్తాం?
మాకు అవసరం లేదు పో.
టైం లేదు.
టైలే తెల్లు తెల్లు.
ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పి రాసా, మీ పేరు కూడా రాపిచ్చేసా.
ఏమని రాశా? ఏమని ఏమని రాశా?
ఏమని రాసేదేంది మొత్తం పాండి పా నువ్వు
ఏడకొచ్చి
మేము రావు,
పా టైం.
ఏడకి పుత్తక రావాలంటే
మేము రావు పో.
పంచాయతీలో ఒక మగాడు ఉండకూడదు ఊర్లో, మొత్తం అందరూ వెళ్ళిపోవాలా.
ఎవరు ఉండకపోతే తీసుకెళ్ళు, తీసుకెళ్ళి. మేము రావు రా, మేము ఇద్దరు రావు.
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఎవడు తీసుకెళ్ళు రావు.
నువ్వు రావు, నువ్వు రావా? బరిగొడ్లు తోరు, నువ్వు బరిగొడ్లు మేపొద్దేక తీసేయి తీసేయి బరిగొడ్లు వెయ్యి మీ బరిగొడ్లు
ఏ వరిగొడ్లు కడగలేదు, ఖచ్చితంగా కొడతాను నేను. నీదేం తలం? నీదా తలం?
ఏడకి
ఆగు.
నీ తలమా?
ఏడ తీసేది?
ఏంది
నీదా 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 నీదా?
ఏడ తీసేది?
స్థలం నాది కాదు, నువ్వు వచ్చి రాష్ట్రంలో వెళ్ళి ఆడికి వెళ్ళి శవాలు తీసుకురావాలా.
మరి నీకేంద్రా? తెచ్చుకో, నువ్వు తెచ్చుకో, నీటికాడ పెట్టుకో.
నేను నీకు మంచి చదువుతున్నా, డబ్బులు దొరికితే తీసేసుకో.
మాకు అవసరం లేదురా. ఏ మాకు అవసరం లేదురా.
చెప్పేది తింటానువా?
ఏ మాకు వద్దురా, అవసరం లేదురా చెప్తాడు వద్దా చెప్పేంద్ర. మాకు అవసరం లేదురా.
చెప్పేది తింటానువా?
ఏ మాకు వద్దురా, అవసరం లేదురా చెప్తాడు వద్దా చెప్పేంద్ర. నువ్వు చెప్తే మేమేనేదింద్రా?
రావు నువ్వా?
ఏ నేను రాను రాను.
రావా? బరిగొడ్లు ఆగు, మీ బరిగొడ్లు ఎక్కడ
ఏడకెళ్తున్నా?
ఏ బరిగొట్టు కాడికి
మేపుతారు?
ఏడకెళ్తున్నా?
వస్తే మాత్రం ఊరుకోడు.
నువ్వు బరిగొడ్లు
ఏ
ఏడకెళ్తున్నా?
ఎక్కడ మేపుతారు మీరు?
నా స్థలాల్లో మేపుతాం, నీ తలంలో మేత.
బయట దూరేసాక లేదా మా పంచాయతీలో ఉండదు, మీరు వెళ్ళిపో బయటికి వెళ్ళిపో, నువ్వు మర్యాద చదువుతున్నా.
నీ తలంలో ఏం మేతలేదు పోరా. ఏ నీ తలంలో మేపేమా?
నువ్వు రావుగా, నువ్వు రావుగా, నువ్వు పో బయటికి వెళ్ళు.
నీ రా పో.
నువ్వు వస్తావు రావా?
నేను రాను, నేను రాను.
సరే ఆధార్ కార్డు
రా పో.
ఎందుకు నీకు ఇలా?
డిలీట్ చేపిస్తా. ఎందుకు నీకు ఆధార్ కార్డు?
ఎందుకు ఇయ్యాలా? ఎందుకు ఇయ్యాలా నీకు? ఎందుకు ఇయ్యాలరా?
ఎందుకు నీకు?
ఎందుకు ఇయ్యాలి నీకు?
ఏంది మరి రానప్పుడు ఎందుకు మీకు బియ్యం ఆడ తీసుకున్నారా?
నీకు ఎందుకు ఇయ్యాలా? మేము రామ్. నీ ఏం తీసుకోవట్లా?
ప్రభుత్వం ఎడ తీసుకున్నారు?
నీ ఏం తీసుకోవట్లా? నీ ఇంట్లో ఏం తీసుకోవట్లా మేము?
మాయే తీసుకున్నావు నువ్వు, మాయే తీసుకున్నావు.
నీ ఇంట్లో ఏం తీసుకోవట్లా? ఏ బరిగొడ్లు కాడికి రావద్దు.
బయట లేదు కాదు, బరిగొడ్లు బయట తోలేసాయి.
ఏ ఓ నువ్వు ఏంద్రా?
తోలు ముందు మర్యాదగా.
ఏ ఓ రా, నువ్వు మర్యాద కొడుతు పో.
తోలవు నువ్వా?
తాళం తాళం. ఏ ఓ రా, నువ్వు మర్యాద కొడుతు పో.
తోలవు నువ్వా?
తాళం తాళం.
ఈ పాలు ఎట్లా అమ్ముతారు చూస్తావు.
ఏం చేస్తావా?
నువ్వేం చేస్తావు? నువ్వు ఏం చేస్తా?
ఏం చేస్తా? ఏం చేస్తారా?
ఏం చేస్తావా?
ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఈరోజు ఖచ్చితంగా చదువుతున్నాను, మొత్తం బెటర్లు మొత్తం దించేసి మీ ఇంటికాడ.
ఏం చేస్తా?
అది పో.
మొత్తం చంపుతాం.
ఇల్లు కూడా కూలు కొట్టించేస్తాం క్రెయిన్తో.
నీ వల్ల ఇదా?
అబ్బా ఏయ్ తెల్లంగిన ఈయన కొడితే కానీ ఆడికి
నీ వల్ల ఇదా?
నన్ను కొట్టు కొట్టుకు ఏం చెప్పు నువ్వు?
సిగ్గులేదు. ఏయ్ ఏంది నువ్వు చెప్పు, ఏంది ఏం చెప్పు?
చెప్పు, ఏం చెప్పు నువ్వు?
ఏం చెయ్యి ఎందుకు వేసాడు?
ఏంది చెయ్యండి,
ఎందుకు
చెయ్యి ఆగు.
కొడతావురా కొడతావురా అసలు.
మా బిడ్డ చేసుకొస్తా నువ్వు
నువ్వేం చేస్తావురా?
సరే ఆగు, మా పెద్దలు తీసుకురామంటావా?
ఏం చేస్తావురా? ఏం చేస్తా?
తీసుకో తీసుకో.
తెచ్చుకో తెచ్చుకో.
నువ్వు పెద్ద మనిషిగా దగ్గర కొట్టిస్తావా?
అయితే
దగ్గర రా, కొడతా నిన్ను, కొడతావే లెక్క,
మా బిడ్డ
ఆగు ఆగు.
కొడతావే లెక్క అంటారు నేను. ఎవరా ఎలా అసలు ఎవడు
కాదు, ఇప్పుడు నేను వచ్చాను, పక్క రాష్ట్రం జనం
వచ్చావు.
మా చావని ఆడు చేస్తే
చచ్చిపోయారు, వస్తారా రారా అన్న.
మేము రామన్నావు,
మేము రావాను,
మరి ఆ మాట చెప్పాలి.
రామన్నప్పుడు
నా మీద చెయ్యి ఎందుకు వేసాడు?
మేము రావను.
రామన్నప్పుడు ఎత్తుకొస్తాను.
చేయండిరా చేయదు, కాలు కూడా వేస్తాం పైన.
నువ్వా? ఏం సంబంధం? ఎందుకు వేసాడు నా మీద?
ఏందనుకున్నా?
అసలు ఎత్తుకొస్తాను నువ్వు పంపించుకొస్తానా?
ఎవడు
నీ మీద కేసు పెడతా మా పంచాయతీలో.
పెట్టుకో పెట్టుకో
ఏడ పెట్టుతా?
నువ్వు రా బయటికి రమ్మందా.
పెట్టుకో పెట్టుకో.
ఏడకొచ్చేది
6 నెలలు జైలు శిక్ష అయిపోతా మీ ఇద్దరు.
ఎవడు నువ్వు పెడతావా?
సరే సరే రెట్టు రెట్టు తీసుకొస్తా మా.
పో చెప్పుకో చెప్పుకో అసలు వెళ్ళావా?
సరే సరే రెట్టు రెట్టు తీసుకొస్తా మా ఆగు ఉంటారా?
పో చెప్పుకో చెప్పుకో అసలు వెళ్ళే వెళ్ళే ఉంటాం బా,
ఉంటా పో, ఉంటా పో,
పంచాయతీ తీసుకొచ్చిన దాకా
తీసుకొచ్చుకో తీసుకొచ్చుకో పో.
తీసుకొచ్చుకో.
ఎవరు చెయ్యండిరా చెయ్యండిరా.
చేసావుగా. రేపు పొద్దున తిరగండి తిరగండి, మీరు తిరుగుతారుగా.
ఏం చేస్తావురా? ఏం చేస్తా ఏం చేస్తా?
నువ్వు రావా?
ఏడకని రావు రావు.
వస్తారావా? జనాలు చచ్చిపోయారు, వాసన వస్తుందని చెప్పానా?
ఏ పారా. ఏ నువ్వు మాకొద్దురా,
ఆ రాష్ట్రంతో మాట్లాడి డబ్బులు ఇప్పిస్తా నీకు. 2 లక్షలు అవార్డు.
నువ్వు 10 లక్షలు ఇచ్చినా రావురా, మేము రావు
పెద్దనా 2
చెప్పు.
రావు పో.
లక్షలు ఇప్పిస్తా.
మాకు రెండు వద్దు మూడు మాకు తెలుసు, మాకు అవసరం.
ఒక్క శవం వేరు, ఒక్క శవం.
మేము ఎడకపోయి ఎడకపోయి
ఏయ్ మీ శవాలు ఏరే వాళ్ళం కదరా, పోరా నువ్వు పోరా.
అయ్యా శవాలు ఏరటం కాదు, వాడు చచ్చిపోయి మురిగిపోయినాయి ఈ శవాలు.
కానీ ఆ మురిగిపోతే నువ్వు ఏరుకో.
అవును, మానవత్వం వెళ్దాం మనం.
మా మానవత్వం మాకు లేదు, మాకు లేదు మానవత్వం లేదు, మాకు డబ్బులు వద్దు, ఏమొద్దు, ఏం లేదు.
నీకు డబ్బులు ఇప్పిస్తా. చెప్పేది మరి ఆ లారీకి పెట్రోల్ డబ్బులు
ఎడకపోయి
లారీ లేదు గిరి లేదు, రానా
ఇవ్వండి. రానన్నారు మీరు, పెట్రోల్ డబ్బులు ఇవ్వండి.
ఏడుకెళ్ళి మేము ఏడుకెళ్ళి
మేము రావు.
మీరు రానన్నారు మరి అందరికి.
మేము రాము, మేము రాము.
మీ పంచాయతీలు ఆగు, మీ పంచాయతీలు అందరూ ఎక్కారుగా.
కొడతా పిచ్చి పిచ్చి.
ఆగు ఆగు ఆగు, ఆయనతో మాట్లాడుతున్నాను, నీతో మాట్లాడుతున్నా.
ఏంద్రా ఏంది ఆయనతో మాట్లాడేది? నువ్వు మాట్లాడేది ఏంద్రా?
నీకు సంబంధం లేదు నువ్వు.
నీకు సంబంధం లేదు, నీకు సంబంధం లేదు మా
ఆగు, పెట్రోల్
ఏం చెప్పు?
నాయన.
డబ్బులు చెల్లు, పెట్రోల్ డబ్బులు చెల్లు,
ఎవరు పెరిగారు నీకు ఇవ్వాలి పెట్రోల్ డబ్బులు?
నాకు అవసరం,
పెట్రోల్ డబ్బులు చెల్లు.
ఎవరు పెరిగారు నీకు ఇవ్వాలి పెట్రోల్ డబ్బులు?
నాకు అవసరం.
ఏంది?
పెట్రోల్ డబ్బులు నీకు ఇవ్వాలి.
అవును మరి మీరు రానన్నారుగా, ఊరు మొత్తం వస్తున్నారు,
మీరు రావు. ఎందుకు ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలా?
ఇచ్చి తీసుకో.
పంచాయతీ పారేస్తుంది పెట్రోలు.
ఎందుకు ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలి నీకు పెట్రోల్ డబ్బులు? ఎందుకు ఇవ్వాలా?
పంచాయతీల డబ్బులు ఎవరి?
ఎవడే నీయా?
అందరూ వేసిన డబ్బులు మరి ఇవ్వండి, తల ఒక 500 పెట్రోల్కి ఇవా?
నీయా? అందరూ మాకు సంబంధం లేదు. మేము ఇయ్యం, మేము ఇయ్యరా, మేము ఇయ్యరా అంటే అయ్యో
సరే మీరు ఏడకి వెళ్తారు?
ఎక్కడికి
ఏడక మర్చిపోతుంది,
వెళ్తారుగా
గుడ్లు వెళ్తాం,
ఏడకెళ్తాంరా?
సాయంత్రం రండి,
గుడ్లు వెళ్తాం.
ఏం చేస్తావు?
పంచాయతీకి పంచాయతీకి రండి. సరే సరే నువ్వు పంచాయతీకి రా సాయంత్రం.
చూద్దాం పో, నువ్వేం చేస్తావు పో, చూద్దాం పో.